ఘనంగా టిడిపి నాయకుల ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక జంక్షన్ కూడలిలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా నాయకులందరూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో విశాఖ పార్లమెంట్ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు మాస్టర్, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను, టీడీపీ మండల పార్టీ ఉపాధ్యక్షులు ఎల్లప్ప సూరిబాబు, అయ్యారక రాష్ట్ర కన్వీనర్ బంగారు రమేష్, తుమ్మికాపల్లి మాజీ సర్పంచ్ పిల్ల అప్పలరాజు, 1వ వార్డు సభ్యులు కర్రి సూర్యనోకరాజు, వల్లెపు కైలాష్, తిరుపతిరావు, చిన్నీలు తదితర టిడిపి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని నివాళులర్పించారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.